నమస్తే. ప్రస్తుతం అంతా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సన్ spiritual సొసైటీ ఫౌండర్ మరియు వెజిటబుల్ థెరపిస్ట్ విక్రమాదిత్య గారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
సూర్యోస్మి అమ్మ. సూర్యనారాయణమూర్తి అనుగ్రహం, మీ అభిమానం, నా సౌర కుటుంబ సభ్యుల యొక్క ఆశీర్వాదంతో చాలా బాగున్నాను.
మేమందరం మీకు రుణపడి ఉంటాం సార్. ఎందుకంటే మీకు తెలిసిన ప్రతి విషయాన్ని మీ దగ్గరే ఉంచుకోకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేస్తున్నారు. సో వాళ్ళు ఎడ్యుకేట్ అవ్వాలి అనుకుంటున్నారు. ఏదో ఒక్కసారి చెప్పి వదిలేయడం కాకుండా, మీకు ఫ్రీ టైం ఉండదు నాకు తెలుసు, ఫ్రీ టైం చేసుకుని మరీ ఇలా ఛానల్స్ ద్వారా, ఎందుకంటే ఇది మంచి ప్లాట్ఫామ్ అందరికీ షేర్ అవ్వడానికి. సో మన ఛానల్ అనే కాదు, మిగతా ఛానల్స్లో కూడా మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడల్లా లేకపోయినా చూసుకొని పదే పదే చెప్తున్నారు. ఎందుకంటే మనకి మంచి చాలా లేట్గా ఎక్కుతుంది, చెడు తొందరగా ఎక్కుతుంది.
అవును అవును,
సో మన ఫ్యామిలీ అనుకున్న వాళ్ళే మనకి మంచి ఎక్కువ సో తిట్టు దండించి చెప్తారు, మీరు మన ఫ్యామిలీ.
కంపల్సరీ. ఎస్, భారతదేశం యావత్ ప్రపంచం నా కుటుంబమే. ఎందుకంటే మనం జన్మలు తీసుకుంటూ ఉంటాం, ఇన్కార్నేషన్స్ కొన్ని వేల జన్మలు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడో ఎక్కడో ఎవరి కడుపునో పుట్టే ఉంటాం అందరం కూడా. ఇన్కార్నేషన్స్ మారుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఆ రిలేషన్ అంటే ఇది ఆత్మ సంబంధం కానీ భౌతిక సంబంధం కాదు. భౌతిక దేహం, ఇది భౌతిక దేహం అంటే ఈ ఫిజికల్ బాడీ, ఇది కాదు. ఇది ఎప్పటికప్పుడు తయారవుతూ ఉంటుంది, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటుంది. లోపల ఏదైతే ఆత్మ ఉందో అది మీలోనూ నాలోనూ ఒకేలా ఉంటుంది. కేవలం భౌతిక దేహాలు మాత్రమే వేరు. స్త్రీ పురుష సంబంధ భేదాలన్నీ కూడా భౌతిక దేహానికి ఉంటాయి, ఆత్మకు ఉండవు. అదొక పదార్థం, అది భగవంతుడి నుంచి మనకు వెలువడింది. అంటే ఆత్మజ్యోతి, ఆయన పరంజ్యోతి నుంచి విడివడినటువంటి ఆత్మజ్యోతి. మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళాలని తాపత్రయపడతాం? ఆ పరమేశ్వరుడు ఐక్యం అవ్వాలనే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మనం అందరం ఎవరు? ఆత్మ సంబంధికులు.
ఆత్మ సంబంధి.
మన అందరితో వసుదైక కుటుంబం. కాబట్టి నేను సఫర్ అవుతున్నాను అంటే నాతో పాటు నా వాళ్ళందరూ కూడా ఇలాగే ఎక్కడో సఫర్ అవుతూ ఉంటారు. పూర్వం నుంచి కూడా మనకి సనాతన ధర్మం, హిందూ ధర్మం ఏం చెప్తుంది అంటే మంచిని పెంచు, మంచిని పంచు. నువ్వు నేర్చుకున్న విద్యని 10 మందికి పంచిపెట్టడం ద్వారా వాళ్ళు ఎడ్యుకేట్ అవుతారు, వాళ్ళు బాగుంటారు. వాళ్ళు బాగుంటే రేపు రాపు నాకేదో చిన్న ఇబ్బంది వచ్చింది, ఓదార్చడానికి ఒక మనిషి కావాలి, ఒక తోడు కావాలి. ఎదురు చూస్తూ ఉంటారు. మీరేమి కోట్లు ఇవ్వక్కర్లా, ఒక మాట సాయం, ధైర్యం ఇస్తే ఎవ్వరూ కూడా నీకు వచ్చే సమస్యల్ని నేను దగ్గరుండి ఏం తీర్చను, నేనున్నాను నీ వెనక, నువ్వు వెళ్ళు చెయ్యి అన్నప్పుడు ఆ మనిషి హస్తం ఇవ్వగలిగితే ఏమైనా చేయగలుగుతావు.
అవును, ధైర్యం,
నీ సమస్యలకు నువ్వే కారణం, నీ పరిష్కారాలకు కూడా నువ్వే కారణం, నేను కాదు. కేవలం నేను ఒక మోటివేటర్, మధ్యవర్తిని మాత్రమే. భగవంతుడికి నీకు మధ్య కనెక్షన్ తగ్గింది, ఎనర్జీ రావట్లేదు. నేను వచ్చి ఒక చిన్న మాట ఇవ్వడం ద్వారా నువ్వు మళ్ళీ కనెక్ట్ అవుతావు, నీ ప్రాబ్లమ్స్ నువ్వే సాల్వ్ చేస్తావు.
మానసిక బలం ఇస్తారు మీరు.
అంతే.
కానీ అందరూ అలా ఆలోచించాలి కదా సార్. అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, నాలెడ్జ్ ఉండొచ్చు, కానీ అంతవరకు ఉండిపోతారు వాళ్ళు. అందరికీ షేర్ చేయాలి అనుకోవడం అలాంటి సంకల్పం మీకు మాత్రమే ఉంది.
<laughs> ఉన్నారు నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇది వరకు ఇంత మాధ్యమాలు లేవు, ఎలక్ట్రానిక్ మీడియా లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా పుస్తకాల రూపంలోనూ మీటింగ్స్ పెట్టో. అంటే ఇప్పుడు నేను నాలా కొంతమందిని చూశాను. మనకి రాజీవ్ దీక్షిత్ గారు, ఆయన కూడా సేమ్ ఇలాంటి నాలెడ్జ్ని స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళారు.
అవును,
చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి గారు, సామవేద షణ్ముఖ శర్మ గారు, నండూరి శ్రీనివాస్ గారు ఉన్నారు. అంటే రీచ్ అవ్వట్లేదు, వెళ్ళట్లేదు. కొంతమంది చూస్తున్నారు, చూడట్లేదు. వెళ్ళాలి, పట్టుకోవాలి, చేయాలి. చూసే కళ్ళతో ఉంటుందమ్మా, వెతకితే అన్నీ దొరుకుతాయి.
అంతే అంటారా?
అంతే. ఉన్నారు, వస్తారు బయటకు, టైం ఉంది అంటే ఆ టైం రావాలి, ఆ టైం వచ్చింది. భగవంతుడు ఆ పనుల్ని ఎప్పుడు ఎవరిని ఏమి చేయించాలో అవి చేయించుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇప్పుడు ఇన్ని మీ వయసు ఎంత సుమారు ఉంటాయి అనుకుందాం, మరి ఎప్పుడూ చూడండి ఒక 2 ఏళ్లుగా కరోనాను చూశారుగా, ఎందుకు వచ్చింది అది అంటే పాపం పెరిగింది, మనిషి విచ్చలవిడితనంలో జీవితాన్ని గడిపేస్తూ ఉన్నాడు.
ఎస్,
ఎక్కడో ఒక చోట పునిష్పాపు పడాలి కాబట్టి ఎక్కడో మనం చైనాలో పుట్టింది అనుకున్నాం, అది అక్కడితో ఆగిపోలేదు, స్ప్రెడ్ అయింది, వచ్చింది, మనకి తగ్గిపోయింది, కానీ చైనాలో ఇంకా ఉంది.
ఉంది,
అంటే పాపం ఎక్కడుందో అక్కడ అది ప్రక్షాళన చేసుకుంటూ వెళ్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు మనకు తెలుసు. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన వయసు ఎంత, 60+ ఉంటుంది. కానీ మరి ఆయన ఈ నాలెడ్జ్ అంతా ఆయన గెయిన్ చేయడానికి ఎంత టైం పట్టింది అంటే ఒక 10 ఏళ్ళగా మనకు చాగంటి కోటేశ్వరరావు గారు తెలుసు. అంటే 50వ ఏట మొదలుపెట్టుంటారు బయటకు వచ్చి చెప్పడం. కానీ ఆయన నేర్చుకోవటానికి సమయం అప్పుడు ఆసన్నం అయింది కాబట్టి అప్పుడు వచ్చారు.
బయటకు వస్తుంది. ఓకే,
కష్టం వచ్చినప్పుడు భగవంతుడు మనిషి రూపంలో దిగి వస్తూ ఉంటారు. ఉన్నారు, వచ్చేసి ఆల్రెడీ ఉన్నారు. సమయం వచ్చినప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అస్త్రాన్ని పట్టుకుని బయటకు వస్తారు.
అంటే దేవుడిచ్చిన మనుషులే.
అందరం దైవ సంబంధంతో ఉన్నాం. ప్రతి వ్యక్తిలోనూ దైవత్వం ఉంటుంది, చూసే కళ్ళలో ఉంటుంది అది.
సార్ ఇదంతా ఒక ఎత్తు అయితే మొన్న మీరు సూర్య కళ్యాణం, సూర్య భగవానుడికి కళ్యాణం చేయించారు. అది ఎంత అదృష్టం సార్, అది అందరికీ దక్కదు కదా, చాలా అదృష్టం అది.
<laughs> నిజంగా అవును. ఏదంటే చెయ్యాలని సంకల్పం ఉండాలి, నిజంగా ఆ స్వామి అనుగ్రహం ఉంటేనే అవి జరుగుతాయి.
అవును, సంకల్పంతో పాటు స్వామి అనుగ్రహం ఉండాలి.
100% ఉండాలి.
సో <laughs> అది మీకు దక్కింది సార్.
నిజంగా ఏంటంటే ఏ జన్మలో ఏ పుణ్యం చేశానో తెలియదు, నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులు ఎన్ని పూజలు చేశారో తెలియదు, వాళ్ళ కడుపున జన్మించడం ఆ అదృష్టం నాకు దక్కింది.
అవును, మీలాంటి వాళ్ళతో ఇప్పుడు మేము ఉండడం కూడా మా అదృష్టమే.
సూర్య
అలాగే ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు సార్, మీరు చేసిన ప్రతి వీడియో కూడా జనాలకు రీచ్ అవుతుంది.
అవును
సో ఎందుకంటే పదే పదే చెప్పడం వల్ల మంచి. సో నిజంగా మేమందరం రుణపడి ఉంటాం మీకు. <laughs> మీలాంటి వాళ్ళు సమాజానికి చాలా అవసరం సార్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో.
అవును. అంటే మనం అందరం రుణపడి ఉండాల్సింది సూర్యనారాయణమూర్తికి, భగవంతుడి. అంటే ఆయన తన మీడియంగా తన అవసరానికి నన్ను ఒక ఇన్స్ట్రుమెంట్లా యూజ్ చేసుకుంటున్నందుకు నేను ఆయనకి రుణపడి ఉండాలి, మనం అందరం కూడా ఆయనకే రుణపడి ఉండాలి. కాబట్టి అంటే రుణగ్రస్తులు ఎవరూ కాదు, రుణానుబంధం రూపేణ పశుపత్ని సుతాలయ అంటారు. ఏదో ఒక రుణం లేకుండా ఈరోజు మనం ఏదో కూర్చొని మాట్లాడడం కానీ, ఇప్పుడు నేను ఎంత రుణపడి ఉంటే ఇన్ని కోట్ల మందికి, అంటే మొన్నటిదాకా నేను కొంతమందికే తెలుసు, ఇప్పుడు కొన్ని కోట్ల మంది ఆ సూర్యనారాయణమూర్తిని ప్రేమతో చూస్తున్నారు. నిన్న మొన్నటి వరకు బట్టలు ఆరబెట్టుకోవడానికి, వడియాలు ఎండబెట్టుకోవడానికే సూర్యనారాయణమూర్తి అనుకునేవారు, సూర్యుడు అనుకునేవారు. అది కాదు, మన బ్రతుకుని తీర్చిదిద్దేది సూర్యుడు అని చెప్పేసి అని ఇప్పుడు ప్రేమతో చూస్తున్నారు, ఆ అనుభూతిని అనుభవిస్తున్నారు. మనం అందరం రుణపడి ఉండాలి. మనకి ఆదిత్య హృదయంలో ఉంటుంది అది.
కృతజ్ఞజ్ఞాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. అంటే కృతజ్ఞత చూపించాలి. మనకి ఆయన వెలుగునిస్తున్నాడు, ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు, ఐశ్వర్యాన్ని ఇస్తున్నాడు. ఇప్పుడు మనం బట్టలు కట్టుకోవాలి, బట్టలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? పత్తి పంట నుంచి వస్తుంది. ఆ పత్తి గింజలోంచి మొక్కొచ్చి ఎదగాలంటే ఏం కావాలి? సూర్యకిరణాలు కావాలి. లేదు బర్డ్స్ ఉంటాయి కదా, పత్తి పురుగులు పట్టు నేస్తాయి. వాటికి ఇచ్చేది లీఫ్, పత్తి ఆకులు. ఆ ఆకు పత్రహరితం, అందులో కూడా ఆయనే ఉన్నాడు.
ఓకే.
అంటే ఆయన మీరు మనం బంగారం పెట్టుకుంటున్నారు, కిరణజన్య సంయోగ, ఆ కిరణాలలో ఉన్నటువంటి కాంతి లోపలికి వెళ్ళి కెమికల్ ఇది జరిగి బంగారంగా తయారవుతుంది. రాళ్ళు ఉన్నాయి, ఇవన్నీ ప్రతిదీ A to Z సూర్యుడి నుంచి మాత్రమే జరుగుతుంది. సూర్యకిరణాలు రాని రోజు, ఒక 4-5 రోజులు రాలేదు అనగా మనకి 84 లక్షల జీవరాశి కదా. మనకు తెలిసిన జంతువులు, కుక్కలు, నక్కలు, ఎలకలు, పిల్లులు ఇవలా చూసుకుంటే ఒక 100-150 చెప్పగలం. మరి మిగతా జీవి అంటే ఏంటి? ఇవన్నీ కూడా మన మీద విజృంభించేసి ఇక మనం కనపడం. అంత జీవరాశి వృద్ధి చెందదు. వాటి ఆ వృద్ధిని ఆపడం కోసం ఆయన వస్తున్నాడు. కర్మ, కర్త, క్రియ అన్నీ ఆయనే.
అన్నీ ఆయనే,
సృష్టి, స్థితి, లయ. సృష్టించేది ఆయనే, స్థితిపరుడు ఆయనే, లయకారకుడు ఆయనే, మొత్తం ఆయనే, సర్వస్వం ఆయనే.
మొత్తం ఆయనే.
ఆ ప్రేమతో చూడగలిగిన రోజు అందరం హాయిగా ఉంటాం.
సంతోషంగా ఉంటాం. సో ఇలాగే మాకు ఇంకా మంచి చేయాలి, మీకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ నేను.
ఆయుర ఆరోగ్యాలతో పాటు ఆయన ఇచ్చేది జ్ఞానం అమ్మ.
జ్ఞానం,
ఇప్పుడు నేను ఈరోజు మీతో ఇలా మాట్లాడుతున్నానంటే ప్రతి మాట ఆయన నుంచి వచ్చినటువంటి జ్ఞానం. కేవలం ఏదో ఆరోగ్యం ఒక్కటే కాదు, ఆరోగ్యంతో పాటు ఆ జ్ఞానాన్ని, ఇన్ట్యూషన్, అన్నీ మొత్తం A to Z.
జ్ఞానాన్ని, శక్తిని, బలాన్ని మీకు ప్రసాదించాలి.
ఆయన లేకపోతే మనం లేము.
లేము.